Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక భరత్ తలకి గాయం తగలడంతో అవని భరత్ గురించి అడుగుతుంది. భరత్ ఏం లేదు లేక చిన్న యాక్సిడెంటే అని చెప్పి లోపలికైతే వెళ్ళిపోతాడు. కానీ ప్రణతి మాత్రం అవనితో జరిగిందంతా చెప్తుంది. పార్క్లో మా ఇద్దరిని చూసి అమ్మ కోప్పడింది. అప్పుడే భరత్ని కొట్టడంతో పక్కన ఉన్న టేబుల్ తన తలకి తగిలింది అని చెప్పడంతో ఇక అవని, అయినా మిమ్మల్ని ఇద్దరిని నేను కిరాణా షాపుకి కదా పంపించాను, కానీ మీరెందుకు పార్క్ వెళ్ళారు అని అడగడంతో ఇక ప్రణతి, వదిన నాకు కాస్త తల నొప్పిగా ఉంది, అలా పార్క్ వెళ్తే కాస్త రిలీఫ్గా ఉంటుంది కదా అని భరత్ని నేనే పార్క్కి తీసుకెళ్ళమన్నాను అని అంటుంటే ఒక్కసారిగా అవని, అయ్యో ప్రణతి ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు నువ్వు చేసే పనుల వల్ల మీ అమ్మగారికి ఎంత కోపం వచ్చిందో చూసావు కదా అని అంటుంటే, వదిన నీ దగ్గర నాకు నిజం దాచిపెట్టడం ఇష్టం లేదు. చూడు, నేను భరత్ని ప్రేమిస్తున్నాను, భరత్ అంటే నాకు చాలా ఇష్టం, అందుకే భరత్తో కలిసి టైం స్పెండ్ చేయడం కోసమే అలా భరత్ని తీసుకుని పార్క్కి వెళ్ళాను అని చెప్పి ఇక ప్రణతి అయితే జరిగిందంతా అవనితో చెప్పడంతో అవని ప్రణతితో, ప్రణతి నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఏం ఆలోచిస్తున్నావో నీకు అర్థమవుతుందా అని అంటుంటే, వదిన మీరు చెప్పింది నిజమే, నాకు పిచ్చి పట్టింది, కానీ నేను చెప్పేది వింటే మీకే అర్థమవుతుంది అని చెప్పి ఇక ప్రణతి భరత్ గురించి అలాగే భరత్ తన మీద చూపించే కేరింగ్ ప్రేమ గురించి ఇక అవనితో చెప్పడంతో, అయ్యో ప్రణతి ఇప్పటికే ఇంట్లో జరుగుతున్న గొడవలు సరిపోనట్టు నువ్వు మళ్ళీ ఇంకొకటి తీసుకొచ్చి నా నెత్తిన పెట్టావు అని అంటుంటే, వదిన నా కోసం మీరు చాలానే చేశారు, కానీ ఈ ఒక్కటి మాత్రం నేను మర్చిపోలేను, ఎందుకంటే భరత్ని నేను అంతగా ఇష్టపడిపోయాను. నా పరిస్థితి బాగోనప్పుడు, నేను చచ్చిపోవాలి అనుకున్నప్పుడు భరత్ నాకు చాలా ధైర్యాన్నిచ్చాడు. నా పక్కన నిలబడి నన్ను చాలా బాగా చూసుకున్నాడు. అట్లాంటి వ్యక్తే నా జీవితంలోకి రావాలని ఆశపడుతున్నాను. వదిన ఈ ఒక్కటి మాత్రం కాదనకు అని చెప్పి ఇక ప్రణతి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే అయ్యో భగవంతుడా, ఇప్పటికే జరుగుతున్న గొడవలు సరిపోనట్టు మళ్ళీ ఇదేంటి అని చెప్పి ఇక అవని తన మనసులో బాధపడుతూ భరత్ దగ్గరికి వెళ్తుంది. భరత్ అవనిని చూసి, అక్క ఏమైందక్కా అని అంటుంటే, చూడు భరత్, ఇంతవరకు ఏం జరుగుతుందో నీకంతా తెలుసు, కానీ ఇట్లాంటి టైంలో నువ్వు ప్రణతి ఇలా కలిసి బయటికి వెళ్ళడం నాకు నచ్చలేదు, ఇంకెప్పుడు నువ్వు ప్రణతితో ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటుంటే ఇక భరత్ అయితే, అక్క నీతో నీతో అని అంటుంటే, చూడు భరత్, నువ్వేం చెప్పాలనుకున్నావో నాకు తెలుసు, కానీ అందని పండు కోసం అలా ఆశపడ్డం అనవసరం అని చెప్పి ఇక అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భరత్ తన మనసులో అక్కెందుకని ఇట్లా మాట్లాడుతుంది, ప్రణతిని నేను ఇష్టపడుతున్నాను, ప్రణతిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను, కానీ దీనివల్ల అక్క జీవితం ఏమవుతుందానే నేను ఆ విషయంలో దూరంగా ఉండాలని ఆలోచిస్తున్నానని అక్కతో చెప్దామనుకుంటే అక్కేంటి ఇట్లా మాట్లాడి వెళ్ళిపోయింది అని చెప్పి భరత్ చాలా బాధపడతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇటు చూస్తే పార్వతి పార్కులో జరిగిన సంగతిని గుర్తు చేసుకుని ప్రణతి తనకి ఎదురు తిరిగిన సంగతి గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక అదే టైంలో వచ్చిన పల్లవి పార్వతిని చూసి, ఏంటి మా అత్తగారు అంత ఇదిగా ఆలోచిస్తున్నారంటే అక్కడ పార్కులో జరిగింది బాగా డిస్టర్బ్ అయినట్టుంది, దాన్ని ఆసరాగా తీసుకుని ఇక మా అత్తగారిని ఎలా రెచ్చగొడతానంటే ఈ దెబ్బతో అసలు అవని పని అవుట్ అని చెప్పి ఇక పల్లవి పార్వతి పక్కన కూర్చుని, అత్తయ్య ఏంటత్తయ్యా బాధపడుతున్నారు, నాకు తెలుసు మీరు దేనికోసం ఆలోచిస్తున్నారు, మన ప్రణతి కోసమే కదా అని అంటుంటే ఇక పార్వతి, అవును అవును పల్లవి, నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంది నువ్వే. ప్రణతి మాటలు వింటుంటే నాకు భయంగా ఉంది. ఇప్పటికే ఒకసారి తన జీవితాన్ని కోల్పోయి ఎంతగా కృంగిపోయిందో ప్రణతి, ఇప్పుడు మరొకసారి తను రాంగ్ స్టెప్ వేస్తుంది అని అంటుంటే ఇక పల్లవి అయితే, అవును అవునత్తయ్య, ప్రణతికి తెలియట్లేదు, ఆ భరత్ గాడు కేవలం మన ఆస్తి కోసమే ప్రణతిని తన బుట్టలో వేసుకున్నాడు. అవని చాలా ప్లాన్గా బావగారిని బుట్టలో వేసుకుని బావగారిని పెళ్లి చేసుకుంది. ఇప్పుడు తన తమ్ముడు కూడా అట్లాగే ఆ రకంగానే ఈ ఇంటికి అల్లుడవ్వాలని చూస్తున్నాడు. అందుకే ప్రణతిని ఎంతలా మోటివేట్ చేశాడంటే చివరికి కన్న తల్లైనా మిమ్మల్ని ఎదురు తిరిగేలాగా అని అంటుంటే ఇక పార్వతి, లేదు వీల్లేదు, నేనుండగా ఆ భరత్కి పల్లవికి పెళ్లి చేస్తే మాత్రం ఊరుకునేదే లేదు అని చెప్పి ఇక పార్వతి అంటుంటే, అత్తయ్య భరత్కి అలాగే ప్రణతికి ఖచ్చితంగా ఆ అవని పెళ్లి చేసే తీరుతుంది. చివరికి మావయ్య గారే దగ్గరుండి మరీ వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించేలా ప్లాన్ చేస్తుంది. అలా జరగకూడదు అనుకుంటే మనమే ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి పల్లవి వైపు చూస్తుంది. పల్లవి, అవునత్తయ్య, ప్రణతి జీవితం కోసం మనం ఒక నిర్ణయం తీసుకుని తీరవలసిందే అని అంటుంటే ఇక పార్వతి, నా కూతురు జీవితం కోసం నేనేదన్నా చేస్తాను, ఏంటో చెప్పు పల్లవి అని అడగడంతో ఇక పల్లవి పార్వతికి ఏదో చెప్తుంది. ఒక్కసారిగా పార్వతి పైకి లేచి, ఖచ్చితంగా ఖచ్చితంగా నా కూతురు జీవితం బాగుండాలంటే నేను ఇలాగే చేస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పల్లవి అయితే, ఏంటి నువ్వు చేసేది, దాని జీవితం ఇంకాస్త చీకటిమయంలోకి పడేయటానికే కదా నేను ప్లాన్ చేసింది. అవని ఇక నీ తమ్ముడితో పెట్టెబెడ సర్దుకుని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండు అని చెప్పి ఇక పల్లవి అయితే తన మనసులో అనుకుని నవ్వుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ప్రణతి భరత్ దగ్గరికెళ్ళి, భరత్ మనిద్దరి గురించి వదినతో చెప్పేశాను, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ఫ్రీగానే ఉండు, ఈరోజు నాన్నతో కూడా మాట్లాడతాను అని అంటుంటే ఇక భరత్ ప్రణతితో, చూడు ప్రణతి, నీకు ఈ విషయం గురించి ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇప్పటికే ఇంట్లో ఎన్నో గొడవలు జరుగుతున్నాయి, కానీ వాటన్నింటినీ మర్చిపోయి మళ్ళీ నేను నా మీద ప్రేమ కలిగేలా చేసుకున్నాను. నేను తప్పు చేశానేమో, నువ్వు బాధపడుతుంటే చూసి తట్టుకోలేక నీకాస్త ధైర్యంగా నీ పక్కన నిలబడ్డాను. కానీ నువ్వు నాకు ఇంతలా దగ్గరైపోతావని అస్సలు అనుకోలేదు. వద్దు ప్రణతి, మనం ఎప్పట్లాగే ఫ్రెండ్స్లానే ఉందాం అని చెప్తుంటే భరత్, పిచ్చి పట్టిందా నీకు? నేను నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నానో, ఎంతగా ఇష్టపడుతున్నానో నీకు తెలీదా? నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? ఆయన ఇష్టపడుతున్న అమ్మాయి దగ్గరకొచ్చి నువ్వే నా జీవితం అని చెప్తున్నప్పుడు ఇట్లాగేనా మాట్లాడేది అని చెప్పి ఇక ప్రణతి అయితే భరత్తో గొడవ పడుతుంటే సడన్గా రాజేంద్ర వస్తాడు. ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతాడు. ఇక భరత్ అయితే అంకుల్ అది అని ఏదో చెప్పబోతుంటే ఇక భరత్ని ఆపి ప్రణతి జరిగిందంతా రాజేంద్రకి చెప్తూ ఉంటుంది. ఇంకా ఇంతలో అవని అదంతా విని, మావయ్య గారు ఈ విషయాన్ని మీతో నిన్ననే చెప్పాలనుకున్నాను, కానీ మాట్లాడడానికి వీలు కుదరలేదు. ప్రణతి భరత్ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. దానికి నాకు వాళ్ళకేం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక సైలెంట్గా ఉన్నాను. ఇప్పటికే అత్తయ్య గారు నా విషయంలో చాలా కోపంగా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి విషయం తెలిస్తే ఇదంతా నేనే కావాలని చేశానని అత్తయ్య గారు ఏమంటారో ఏంటో అని భయంగా ఉంది అని అంటుంటే ఇక ప్రణతి రాజేంద్ర ప్రసాద్ కాళ్ళ మీద పడి, నాన్న నన్ను క్షమించండి, నేను ఒకప్పుడు తప్పు చేశాను, కానీ ఇప్పుడు ఆలోచించి తీసుకున్న నిర్ణయం నాన్న. నేను భరత్ని ఇష్టపడుతున్నాను, భరత్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను.
దానికి మీ అంగీకారం కావాలి అని అంటుంటే ఇక రాజేంద్ర కొద్దిసేపు ఆలోచించి ప్రణతి తల మీద నిమురుతూ, చూడమ్మ ప్రణతి, ఇది ఇద్దరి జీవితాలతో ముడిపడి లేదు. పెళ్ళన్నది అందరి నిర్ణయంతో ముడిపడి ఉంది. ప్రేమ మీ ఇద్దరిది, కానీ పెళ్ళి మనందరిది. మీ ఇద్దరికీ పెళ్లి జరిపించడానికి నాకెట్లాంటి అభ్యంతరం లేదు, కానీ దానికి అందరి నిర్ణయం కావాలి కదా అని చెప్పడంతో ఒక్కసారిగా రాజేంద్ర మాటలకి అవని చాలా ఆనందపడుతుంది, కానీ కాస్త భయపడుతుంది. ఇక ప్రణతి అయితే, నాన్న అంటే నేను భరత్ని పెళ్లి చేసుకోవడం మీకిష్టమేనా అని అడగడంతో ఇక రాజేంద్ర, భరత్ నువ్వు పెళ్లి చేసుకోవడం నాకిష్టమే, కానీ ఇందుకు మీ అమ్మ అన్నయ్య వాళ్ళు కూడా ఒప్పుకోవాలి కదా అని అంటుంటే సడన్గా అక్షయ్ అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ వాళ్ళని చూసి ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంటే ఇక రాజేంద్ర అక్షయ్ దగ్గరికెళ్ళి, రే అక్షయ్, నేనొక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను, నువ్వు కాస్త ఆవేశపడకుండా వినగలుగుతావా అని అడగడంతో ఇక అవని అయితే, మావయ్య గారు ఇప్పుడు ఇప్పుడు అంటుంటే ఇక అక్షయ్, చూడు నాన్న నాతో ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, మధ్యలో వచ్చి ఏంటి అని చెప్పి ఇక అక్షయ్ అవని మీద కేకలు వేస్తాడు. పక్కన ఉన్న రాజేంద్ర, అక్షయ్ ఇదే ఈ కోపమే వద్దన్నాను, అందుకే నీతో ఈ విషయాన్ని చెప్పాలా వద్దా అని ఆలోచిస్తున్నాను అని అంటుంటే, పర్వాలేదు నాన్న చెప్పండి, మీరేం ఆలోచిస్తున్నారో చెప్పండి నాన్న, నేను ప్రశాంతంగానే ఉన్నాను అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే దానికి రాజేంద్ర, చూడు అక్షయ్, ఎన్నాళ్ళని ప్రణతిని ఇలాగే ఉంచేస్తాం, తనకి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఇక అక్షయ్, నాన్న ఇప్పుడు ప్రణతికి పెళ్ళంటే అని అంటుంటే ఇక రాజేంద్ర, అవును అక్షయ్, ప్రణతిని ఎన్ని రోజులు ఒంటరిగా వదిలి తప్పు చేశాం, ఇక తనని అలా వదలకూడదనే తనకి పెళ్లి చేయాలి అనుకుంటున్నా. ఇప్పటికే తను ఒక అబ్బాయిని నమ్మి మోసపోయి తన జీవితాన్ని పాడు చేసుకుంది. మరొకసారి అలా కాకూడదు అనుకుంటే తనకి మంచి అబ్బాయిని చూసి పెళ్లి జరిపించాలి అని అంటుంటే ఇక అక్షయ్, నాన్న నేను మీతో ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మన ప్రణతిని ఎవరికిచ్చి పెళ్లి చేసినా తను సంతోషంగా ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ తను భరత్తో ఉంటే సంతోషంగా చూశాను. అందుకే భరత్కే తనకిచ్చి పెళ్లి జరిపించాలని నేను ఆలోచిస్తున్నాను అని అంటుంటే ఒక్కసారిగా అందరూ అక్షయ్ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఎందుకంటే అక్షయ్కి ఈ పెళ్లి గురించి ఎట్లా చెప్పాలా అని ఆలోచిస్తున్న వాళ్ళు అక్షయ్యే భరత్కి అలాగే ప్రణతికి పెళ్లి జరిపించమని చెప్పడం విన్న పల్లవి చాలా సంతోషంగా, ఏవండి మీరంటుంది నిజమా? అంటే మీకు భరత్ మీద ఎటువంటి కోపం లేదా అని అంటుంటే, చూడు భరత్ నా చెల్లి కోసం చాలా కష్టపడ్డాడు, చివరికి తన జీవితాన్ని కూడా బలంగా పెట్టాడు. తన లైఫ్ పాడవుతుందని తెలిసినా కూడా నీకిచ్చిన మాట కోసం ప్రణతి పక్కనే నిలబడి ప్రణతికి తోడుగా ఉన్నాడు. అట్లాంటి వ్యక్తి నా చెల్లెల్ని బాగా చూసుకుంటాడు అనిపించింది. నీ మీద ఉన్న కోపం నీ తమ్ముడు మీద ఎందుకు చూపిస్తా అనుకుంటున్నావు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనితో చెప్పడంతో ఒక్కసారిగా అవని చాలా సంతోషిస్తుంది. ఇక ప్రణతి కూడా, అన్నయ్య నువ్వు నా మనసులో ఉన్న ప్రేమని అర్థం చేసుకున్నావు, భరత్కి నాకు పెళ్లి జరిపించాలి అంటున్నావు, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది, నిన్ను నాన్నని చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక ప్రణతి అంటుంటే, ఇదంతా బాగానే ఉంది, మరి పార్వతి ఏమంటుందో ఏంటో అని చెప్పి భానుమతి అంటుంటే ఒక్కసారిగా రాజేంద్ర అక్షయ్ వైపు చూస్తాడు. అక్షయ్, అవును అమ్మకి భరత్ అంటే అస్సలు ఇష్టముండదు, ఈ పెళ్లికి అమ్మ ఒప్పుకుంటుందో ఒప్పుకోదో అని చెప్పి ఇక అక్షయ్ అంటుంటే దానికి రాజేంద్ర అలాగే అవని ఇక ప్రణతి ముగ్గురు కలిసి అక్షయ్ వైపు చూస్తారు. అక్షయ్ ఒక్కసారిగా, ఏంటి నన్ను చూస్తున్నారు? నేను మాత్రం అమ్మతో ఈ విషయాన్ని చెప్పలేను, నాకు భయం అని అంటుంటే, రేయ్ ఏంట్రా అట్లా మాట్లాడుతున్నావు? మీ అమ్మకి నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, నువ్వేం చెప్పినా మీ అమ్మ కాదనదు. ఈ పెళ్లి ఎలా అయినా సరే నువ్వే పార్వతితో చెప్పి ఒప్పించాలి అని చెప్పి ఇంకా అక్షయ్తో చెప్పడంతో అక్షయ్ ఏం అనలేక సరే అన్నట్టుగా తల ఊపుతాడు. ఇక ఇది ఇలా ఉండగా పార్వతి అయితే అక్షయ్కి కాల్ చేస్తుంది. ఇంకా అక్షయ్ పార్వతితో మాట్లాడుతూ, అమ్మా ఏంటమ్మా ఈ టైంలో కాల్ చేశావు అని అంటుంటే, ఏం లేదు అక్షయ్, నిద్ర పట్టట్లేదు, నీతో ఒక విషయం గురించి మాట్లాడాలని కాల్ చేశాను అని అంటుంటే ఇక అక్షయ్, ఏంటమ్మా ఏంటా విషయం అని అడగడంతో, మరేం లేదు, ప్రణతికి పెళ్లి జరిపించాలి అనుకుంటున్నాను అని చెప్పడంతో ఇక అక్షయ్, ఓ మంచి మాట, నేను కూడా నీతో ఈ విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నానమ్మా అని అంటుంటే, సరే అక్షయ్ ఒకసారి నువ్వు రేపు గుడి దగ్గరికి వస్తావా అని చెప్పి ఇక పార్వతి అక్షయ్ని గుడి దగ్గరికి రమ్మంటుంది. ఇంకా అక్షయ్ కూడా సరే అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే అక్షయ్ ఇక పార్వతి కాల్ చేసిందని అలాగే ప్రణతి పెళ్లి గురించి గుడి దగ్గర మాట్లాడదామని రమ్మని చెప్పిన సంగతి ఇంకా ఇంట్లో వాళ్ళతో చెప్తాడు. ఇక అవని అయితే అక్షయ్తో, ఏవండి గుడి దగ్గరికి నేను కూడా రానా అని అంటుంటే ఇక పక్కన ఉన్న రాజేంద్ర, వద్దులేమ్మా, అక్కడ మీ అత్తయ్య నిన్ను చూసిందంటే చిందులేస్తుంది, ఇక వెళ్ళింది వచ్చిన సంగతి మర్చిపోయి మీ అత్తయ్య నిన్ను తిట్టడమే సరిపోతుంది అని అంటుంటే ఇక అక్షయ్ కూడా అవును ఎవరూ అక్కర్లేదు, నా చెల్లెల గురించి నేనే మాట్లాడుకోగలను అని అనుకుంటూ అక్షయ్ అయితే గుడి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే పల్లవి అలాగే ఇంకా పార్వతి ఇద్దరు కూడా అక్షయ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా అక్షయ్ని చూసిన పల్లవి, అత్తయ్య అదిగోండి బావగారు వస్తున్నారు అని చెప్పడంతో ఇక పార్వతి, నాన్న అక్షయ్ వచ్చావా, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నిన్ను కలవడానికి ఇంటికే వచ్చుండేదాన్ని, కానీ అక్కడ ఆ దరిద్రగొట్టు అవన్ని చూడటం నాకిష్టం లేక ఇదిగో నిన్ను ఇలా గుడికి రమ్మన్నాను అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్తో అంటుంది. అక్షయ్ పర్వాలేదులే అమ్మా, చెప్పమ్మా ప్రణతి గురించి మాట్లాడాలి అన్నావు అని అంటుంటే ఇక పార్వతి, రే అక్షయ్ మన ప్రణతికి మంచి సంబంధం తీసుకొచ్చాను, వాళ్ళకిచ్చి పెళ్లి జరిపిస్తే ప్రణతి కూడా సంతోషంగా ఉంటుంది అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్, ఏంటమ్మా సంబంధమా, ఎవరు అని అడగడంతో ఇంకెవర్రా, ప్రణతిని గతంలో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడే ఆ అబ్బాయే, ఆ అబ్బాయి ప్రణతిని మోసం చేయలేదురా, తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు, కానీ ఆ అవని వల్ల ప్రణతికి దూరమయ్యాడు. ఆ అబ్బాయి మన ప్రణతిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్, అమ్మా అతనంటే ఇష్టం లేదని, అతని మొహం చూడనని ప్రణతి తెగేసి చెప్పింది కదమ్మా, ఇప్పుడు ఆ అబ్బాయితోనే పెళ్లి జరిపిస్తానంటే ప్రణతి ఎలా ఒప్పుకుంటుంది, అసలు నువ్వేం మాట్లాడుతున్నావమ్మా అని అంటుంటే ఇక పార్వతి, చాలరా చాలు, నా మాట కనీసం నువ్వు కూడా వినట్లేదు. ప్రణతి తన తమ్ముణ్ణి పెళ్లి చేసుకోవడం కోసం అవనినే ఇదంతా కావాలని చేసిందని మనందరికీ తెలుసు, అది నీకు కూడా తెలుసు, కానీ నువ్వేంటి ఇట్లా మాట్లాడుతున్నావు అని అంటుంటే, అమ్మా ఒకప్పుడు అతన్ని మన ప్రణతి ప్రేమించుండొచ్చు, కానీ తననిప్పుడు మన ప్రణతి అసహ్యించుకుంటుంది. అట్లా అసహ్యించుకుంటున్న వ్యక్తితో తనకి పెళ్ళంటే ప్రణతి ఒప్పుకుంటుందా అమ్మా? చూడమ్మా, ప్రణతి సంతోషాన్ని కోరుకునేవాళ్ళం, మరి తన మనసులో ఎవరున్నారో తెలుసుకుని అతనికిచ్చి పెళ్లి జరిపిస్తే అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి, అక్షయ్ ఏం మాట్లాడుతున్నావు అంటే ఇప్పుడు ఆ భరత్ గాడితో ప్రణతి పెళ్లి జరిపించాలి అంటున్నావు అంతే కదా, మారిపోయావురా, నువ్వు కూడా మారిపోయావు, నేనక్కడ లేకపోవడంతో ఆ అవని నీకు బాగానే నూరిపోసిందే అని అంటుంటే, అమ్మా నాకు ఎవ్వరూ చెప్పలేదు, ప్రణతి భరత్ని ప్రేమిస్తుంది, భరత్తో తన జీవితాంతం కలిసుండాలని కోరుకుంటుంది. ఇప్పటికే తన జీవితాన్ని కోల్పోయి తను ఎంతగానో కృంగిపోయింది. ఇప్పుడిప్పుడే ప్రణతి అన్నీ మర్చిపోయి భరత్కి దగ్గరైంది. మరి అట్లా తను ఇష్టపడుతున్న వ్యక్తిని కాకుండా తను అసహ్యించుకునే వ్యక్తిని తనకిచ్చి పెళ్లి జరిపించడం అనేది తనని బాధ పెట్టిన వాళ్ళం అవుతాం కదమ్మా అని చెప్పి ఇక ప్రణతి గురించి అక్షయ్ పార్వతికి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తుంటే పార్వతి, ఏంటి అక్షయ్ పిచ్చి పట్టిందా నీకేమన్నా, ఇట్లా మాట్లాడుతున్నావు? అది చిన్నపిల్ల, దానికేం తెలీదు, మంచి చెడు తెలిసిన పిల్లయితే ఇట్లా చెయ్యదు. చూడు, అది కాస్త క్లోజ్గా మాట్లాడేసరికి అది ప్రేమనుకొని పిచ్చిదానిలాగా వాడి చుట్టూ తిరుగుతుంది. చూడు, ఇప్పటికే ఒకసారి దాని జీవితాన్ని కోల్పోయిందని అంటున్నావు కదా, మరి కోల్పోయిన జీవితాన్ని తిరిగి ఇవ్వాలి అంటే ఆ అబ్బాయే తన జీవితంలోకి రావాలి. అయినా వాడినేగా ఇంతకుముందు ప్రేమించింది, వాడితోనేగా సరదాగా తిరిగింది, ఇప్పుడు వాడి ఇష్టం లేదా? అసలు ప్రణతి ఇంకా చిన్న పిల్లలానే ఆలోచిస్తుంది. చాక్లెట్స్ కొనిస్తే వాళ్ళు మంచివాళ్ళు, కొని ఇవ్వకపోతే చెడ్డవాళ్ళు అన్నట్టు తనకి పక్క నుండి చూసుకునేవాణ్ణి పెళ్లి చేసుకుంటాను అంటుంది. తనని ఒకప్పుడు ప్రేమించిన అబ్బాయిని వదిలిపెట్టేస్తాను అంటుంది. తనకి మంచి చెడు తెలియక అట్లా ప్రవర్తిస్తుందిరా, మనమే తనకి నచ్చ చెప్పాలి అని చెప్పి ఇక పార్వతి అయితే అక్షయ్తో అంటుంటే అక్షయ్, అమ్మా నువ్వెన్ని చెప్పు, ప్రణతి మాత్రం భరత్ని ప్రేమిస్తుంది. నాన్న కూడా మన ప్రణతిని భరత్కిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. ఒక్కసారి ఆలోచించమ్మా, ప్రణతి సంతోషమే మన సంతోషం అని అంటుంటే ఇక పక్కన ఉన్న పల్లవి, అమ్మో అత్తయ్య గారు అవని బావగారిని కూడా ఎంతలా మార్చేసిందో చూశారు కదా, ప్రణతిని మార్చేసి తన తమ్ముడి వైపుకి తిప్పేలా చేసుకుంది. అలాగే మావయ్య గారు తన మాట వినేలా చేసుకుంది. చివరికి బావగారిని కూడా అట్లాగే తయారు చేసింది. బావగారు ప్రణతి విషయంలో భరత్ గురించి అన్నీ మర్చిపోయి తనతో పెళ్లి జరిపించాలని ఒప్పుకున్నారు. అంటే బావగారు అవని అక్కని కూడా భార్యగా ఒప్పుకున్నారనిపిస్తుంది అని అంటుంటే ఒక్కసారిగా పార్వతి, లేదు వీల్లేదు, ఇలా జరగడానికి వీల్లేదు, నేనుండగా ప్రణతిని ఆ భరత్ గారితో పెళ్లి జరిపించడానికి ఊరుకునేదే లేదు అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవితో అంటుంటే పల్లవి తన మాటలతో పార్వతిని మరింత రెచ్చగొడుతుంది. చూద్దాం రానున్న ఎపిసోడ్స్లో భరత్ ప్రణతిల పెళ్లిలో ఇక పల్లవి ఏం గొడవ చేయబోతుంది, ఈ గొడవతో అవని పల్లవి బండారం మొత్తం బయట పెట్టబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా?